National crush Kannada భామ rashmika mandanna ప్రస్తుతం పుష్ప 2 చిత్రం కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆగస్టు 15 రిలీజ్ కావాల్సిన ఈ మూవీ షూటింగ్ పెండింగ్ లో ఉండటంతో డిసెంబర్కు వాయిదా వేసింది. పార్ట్ 1 లో శ్రీవల్లిగా మెప్పించిన పుష్ప 2లోను టాలీవుడ్ ఫ్యాన్స్ ను అలరించనున్నారు. అయితే టాలీవుడ్ లో విజయ్ దేవరకొండ సరసన గీతా గోవిందం, dear comrade చిత్రాల్లో నటించింది. భరత్ కమ్మ దర్శకత్వంలో వచ్చిన dear comrade పై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఫ్యాన్స్ ను అలరించలేకపోయింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో 2019లో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడింది. తాజాగా ఈ మూవీ రిలీజ్ 5 ఏళ్లు పూర్తి కావడంతో rashmika ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఫలితం ఎలా ఉన్నప్పటికీ ఆ జ్ఞాపకాలు మర్చిపోలేనివని తెలిపింది. ఈ సినిమాను ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలంటూ రాసుకొచ్చింది. ఎన్ని సినిమాలు చేసినా ఇప్పటికీ నన్ను లిల్లీ అని పిలుస్తున్నారని ఆనందం వ్యక్తం చేసింది. క్రికెట్ ట్రైనింగ్ లో నెలల తరబడి గాయాల బారిన పడ్డామని ఆ రోజులను గుర్తు చేసుకుంది. అయితే షూటింగ్ రోజు కన్నీళ్లు, నవ్వులు, చెమటతో ఇచ్చిన సంతృప్తి తన కష్టాన్ని మర్చిపోయేలా చేసిందన్నారు. ఈ సినిమా నా కెరియర్ లో చాలా ప్రత్యేకమైందని rashmika పోస్ట్ లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.